ముక్తి మోక్షము అంటూ ఉంటారు కదండి. మరి మోక్షం అంటే ఏమిటండి? మోక్షం మోక్షం కావాలి, మాకు మోక్షం కావాలి అని అంటూ ఉంటారంటే, ఇది జీవాత్మ పరమాత్మ, పాపము పుణ్యము, ఇది అంటే ఈ రెండు తాళ్లతో బంధించబడినటువంటిది. అంటే ఇటు ఒక తాడు ఈ జీవాత్మ పరమాత్మ, దీన్ని బంధించేటటువంటిది. ఇదేమిటి? ఇది పాపము పుణ్యము. ఇది ఎవరి చేతుల్లో ఉంది అని అంటే, మనం చేసుకునేటటువంటి ఏ పనైనా కానీ సక్రమంగా చేసినట్లయితే గనక, నిబద్ధతతో చేసినట్లయితే, మనం చేసేటటువంటి పని మీద దృష్టి సారించి చేయటం వల్ల భగవంతుని యొక్క కృప కలుగుతుంది. మనం పూజ చేస్తూ ఒక సినిమా గురించో ఒక సీరియల్ గురించో ఆలోచించకూడదు. మనం పూజ చేస్తున్నామంటే 10 నిమిషాలు కావచ్చు, 20 నిమిషాలు కావచ్చు, 5 నిమిషాలే కావచ్చు, లేకపోతే ఒక్క నిమిషం నమస్కారం చేసుకుంటాం అనుకుంటాం. నమస్కారాన్ని ఏమంటారు? ఏకోపచారం అంటారు కదా. ఆ విధంగా ఒక్క నమస్కారం చేస్తున్నాం అనుకుందాం. అట్లా చేస్తున్నా కానీ మనం భగవంతుని యందు దృష్టి సారించి భగవంతుని పాదముల యందు మాత్రమే మనము దృష్టిని పెట్టగలిగితే మోక్షము అనేటటువంటిది కలుగుతుంది.